Hi guys, welcome to Lasya creators. First time మా ఛానల్ చూసిన వారైతే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఈరోజు మునగాకు కర్రీ ఎలా చేద్దామో చూద్దాం. ఫస్ట్ మునగాకుని బాగా శుభ్రంగా చేసుకొని తర్వాత మునగాకు కర్రీకి కొంచెం శనగపప్పు, ఏ పప్పు అయినా కొద్దిగా నానబెట్టుకున్న తర్వాత తగిన ఆనియన్స్ కట్ చేసుకొని ఫస్ట్ ప్యాన్లో ఆనియన్స్ వేసుకొని వెల్లుల్లి రెబ్బలు కొన్ని వేసుకున్న తర్వాతకి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడు పసుపు, అల్లం పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాతకి కాసేపు తర్వాత మునగాకు వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకు కావలసిన శనగపప్పు తగినంత వేసుకొని బాగా ఫ్రై చేసుకొని లో టు ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని తర్వాత తగినంత కారం, ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని మునగాకు ఉడకడానికి తగినన్ని వాటర్ పోసుకున్న తర్వాతకి బాగా మునగాకు ఉడికిన తర్వాతకి మునగాకు కర్రీ రెడీ అవుతుంది. ఎంతో సింపుల్ కర్రీ. మీకు నచ్చినట్లయితే మా video like, share and subscribe.